పల్నాడు జిల్లా నరసరావుపేటలో JNTU వేదికగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబుకు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి మాటల యుద్ధం మొదలైంది. ఇటీవల ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు కాలేజీ అభివృద్ధి పనుల్లో పరిశీలించి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డిపై హాట్ కామెంట్ చేశారు. దోచుకొని దాచుకోవడం తప్ప అభివృద్ధి గురించి ఆలోచన లేకుండా పరిపాలన చేసి గత 5 సంవత్సరాలు JNTU కాలేజీని అట్టకెక్కిచ్చామంటూ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. అయితే నేడు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి JNTU కాలేజీని పరిశీలించి ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి 150 కోట్లు JNTU కళాశాలకు అభివృద్ధికి కేటాయించారని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక JNTU కళాశాల కోసం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని ఎమ్మెల్యే అరవింద్ బాబు కళాశాల అభివృద్ధికి నిధులు తీసుకురాకుండా ఉద్యోగాల కోసం అధికారులు బెదిరిస్తున్నారని, JNTU కళాశాలను తక్షణమే అభివృద్ధి చేయాలని, లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్ర ఆందోళన చేస్తామని గోపిరెడ్డి విమర్శలు చేశారు.
ఇంతవరకు ఈసీ ఫామ్ కాలేదు, ఈసీ అప్రూవల్ కావాల్సింది, 10.5 కోట్లు ఈరోజు రావాల్సింది. ఎమ్మెల్యే గారేమో వస్తారు, ఆయనకు కావాల్సింది ఇక్కడ ఉద్యోగాలు కావాలి. నేను 100 అప్లికేషన్లు ఇచ్చాను, పాత వాళ్ళని తీసేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే అపాయింట్ చేశారో వాళ్ళని తొలగించి మా వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వండి అని వస్తారు. కనీసం కాలేజీ తిరిగి ఇవాళ మేము administrative buildings, hostels, sports complex అన్ని బిల్డింగ్స్ కూడా దాదాపు గంట నుంచి ఈరోజు తిరుగుతూ ఉన్నాం. కనీసం ఆయనకి తిరిగే ఓపిక లేదు. వచ్చి ప్రిన్సిపాల్ దగ్గర, ప్రిన్సిపాల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో కూర్చొని మాకు ఉద్యోగాలు ఇస్తారా లేదా, ఆయనకు కావాల్సింది ఇక్కడ ఉద్యోగాలు కావాలి. మేము ఒకటే చెప్తున్నాం, 2014 నుంచి 19 హయాంలో అప్పుడున్న తెలుగుదేశం పార్టీ హయాంలో ఎవరైతే కాంట్రాక్ట్ బేస్ కానీ లేకపోతే డైలీ వేస్ కింద జాయిన్ అయ్యారు వాళ్ళని ఒక్కరిని కూడా మేము తీసేయలేదే. మేము 5 సంవత్సరాలు ఎవరిని తీసేయలేదే కదా. అలా కాకుండా క్యాంపస్ ఇక్కడికి షిఫ్ట్ చేసుకోవడానికి 150 కోట్లు శాంక్షన్ చేపించి వీళ్ళకి కావాల్సిన ఎవరైతే వాచ్మెన్లు, స్వీపర్లు, క్లాస్ 4 ఎంప్లాయీస్ ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కావాలో వాళ్ళని మాత్రమే మేము అపాయింట్ చేసాం. మేము ఎవరిని తొలగించలేదు. ఇప్పుడు ఎందుకు కొత్తగా వచ్చి మీకు మేము తొలగించాలి, వీళ్ళని తీసేయాలి, నా వాళ్ళకి ఏంటి ఇది అంత కాన్సెప్ట్?
మీకు మేము 150 కోట్లు పెట్టి ఇక్కడ బిల్డింగులు ప్రారంభించి శాంక్షన్ చేపించి పనులు మొదలుపెట్టి ఇక్కడ మార్చాం. మీకు 10 కోట్లు శాంక్షన్ చేయించలేరు. 10 కోట్లు శాంక్షన్ చేయించుకొని ఈ హాస్టల్స్ బిల్డింగ్స్ కంప్లీట్ చేసుకోండి. మీకు ప్రిన్సిపాల్ గారు స్టాఫ్ అందరూ చెప్పారు, అయ్యా హాస్టల్స్ కంప్లీట్ చేస్తే ఇంకొక 50-60 ఉద్యోగాలు వస్తాయి, మీకు ఇస్తాము అని చెప్పి స్వయంగా ప్రిన్సిపాల్ గారు వీసీ గారు చెప్పడం జరిగింది. ఒక 10 కోట్లు తీసుకొచ్చి ఈ యొక్క హాస్టల్స్ని పూర్తి చేసుకోండి. పూర్తి చేసుకొని మీకు కావాల్సిన ఉద్యోగాలు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మనకి కావాల్సిన దృష్టి అంతా ఉద్యోగాలు, ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు ప్రైవేట్ వాళ్ళకి. అరే బిల్డింగ్స్ ఎలా పూర్తి అవుతాయి, పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా పూర్తి చేసుకోవాలి అనే ఆలోచన లేదు. కేవలం ఇక్కడికి వచ్చి ఈ బిల్డింగ్, ఈ ఉద్యోగాలు ఎలా కావాలి, పాత వాళ్ళని తీసేస్తారా లేదా, ఇదే వాదం తప్ప బిల్డింగ్స్ చూడాల్సిన ఓపిక లేదు, బిల్డింగ్స్ ఏ విధంగా డబ్బులు తీసుకురావాలనే ఇంట్రెస్ట్ లేదు, దాని మీద శ్రద్ధ లేదు, ఏ విధంగా ఈ బిల్డింగ్స్ పూర్తి చేసుకోవాలనే ఆలోచన లేదు. అవన్నీ లేకుండా కేవలం ఈ కాలేజీకి రావటం, ప్రిన్సిపాల్ గారిని భయపెట్టడం, లేదా ఇక్కడున్న స్టాఫ్ని భయపెట్టడం, మాకు ఉద్యోగాలు ఇస్తారా లేదా, పాత వాళ్ళని తీసేస్తారా లేదా, మీరు చస్తారా లేదా, ఇది ఈ ఎమ్మెల్యే గారి ఆలోచన. మరి ఈయనకు అర్థమవుతుందా లేదా మాకు అర్థం కావట్లేదు. 10 కోట్ల రూపాయలు తీసుకురావడానికి శాంక్షన్, మేము 150 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఒక రూపు తీసుకొచ్చాం దీనికి. 10 కోట్లతోటి మీరు కనీసం 14 నెలలు అవుతుంది, ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ బెదిరించే కార్యక్రమం చేయటం అనేది ఇది సరైన పద్ధతి కాదు. శాసనసభ్యుడు కూడా చెప్తున్నా, సరైన పద్ధతి కాదు ఇది. వీళ్ళకి వస్తువులు ఏర్పాటు చేయించండి, బిల్డింగ్స్ కట్టండి, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఏర్పాటు చేయించి బిల్డింగ్స్ ఏర్పాటు చేసుకొని మీకు కావాల్సిన ఏదంటే ఏదన్నా ప్రిన్సిపాల్ గారిని చేయించుకోవడం పద్ధతి. అంతేగాని ఈ ప్రిన్సిపాల్ గారిని బెదిరించడం లేకపోతే వీళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దని చెప్పి నేను ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే.